Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఒక్క బలి ద్వారా విశ్వ మానవ కోటికి ఉన్నటువంటి శాపము విమోచించబడుటము. ఒక్క బలి ద్వారా విశ్వముకు ఉన్నటువంటి శాపము విమోచించబడటము చాలా గొప్ప విషయం. భారతదేశము అత్యంత భక్తి ఆరాధనలు కలిగిన దేశము. పూర్వకాలము నుండి కూడా భారతదేశములో బలులు, యజ్ఞములు జరిగించుచూ ఉన్నారు. అయితే విశ్వ మానవ కోటికి ఉన్నటువంటి మరణ శాపమును విమోచించటానికి బలి అవసరము. ఆ బలి ఎలాగు చేయవలెనో ఆదిమ పురుషులు, మునులు, మహర్షులు, గనులు, ప్రవక్తలు తెలియపరిచారు. మన భారతావనిలో అజామిద యజ్ఞము అనే ఒక క్రమమును కూడా ఆచరించుట మనందరికీ తెలిసినటువంటి సత్యమే. భగవంతుడు అనేవాడు అజామిద యజ్ఞము వలె భూమి మీద సామాన్యమైనటువంటి మానవుని అవతారము ఎంచి ఆ ఆజామీద యజ్ఞము సారము ఎలా అయితే ఉందో అలాగున మరణించుట, తిరిగి లేచుట ఎవరిలో అయితే జరుగుతుందో వారు విశ్వమానవ కోటికి ఉన్నటువంటి శాపమును తొలగించి, విశ్వమానవ కోటికి ఉన్నటువంటి మరణబంధకములను తొలగించి తిరిగి లేచి సజీవుడై నిత్యరాజ్యమునకు వెళతాడు అనేది సత్యం. అలా ఎవరైతే చేస్తారో వారు భగవంతుడు అని విశ్వంలో ఉన్నటువంటి ప్రతి వారును ఎదురుచూశారు. అయితే ఒక్క బలి ద్వారా పరమాత్ముడు ధర అవతరించి తాను బలి అవటము వలన విశ్వమునకు ఉన్నటువంటి శాపము విమోచించబడడం ఒక అద్భుతము, ఆశ్చర్యము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, సర్వమానవుల పాప పరిహారార్థ బలిగా పరమాత్ముడైనటువంటి దేవుడు భూమి మీద నరుడిగా ఉద్భవించి బెత్లెహేముపురములో నరుడిగా ఉద్భవించి విశ్వమానవ కోటి కొరకు తన్ను తాను బలిగా అర్పించుకొని తన రక్తమును ప్రోక్షించి విశ్వమానవ కోటికి ఉన్న శాపమును తొలగించిన పరమాత్ముడు నేను ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు. ఇంత గొప్ప ఘనకార్యమును ఒక్క బలి ద్వారా విమోచించి మరణమును ఓడించి తిరిగి లేచి సజీవుడుగా విశ్వమును కాపాడినటువంటి ఘనత ప్రభువైనటువంటి క్రీస్తు వారికి ఉన్నది. ఇట్టి మహోన్నతమైన యజ్ఞంలో ప్రతి వారును పాల్గొనవలనని ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మీకు తోడైయుండి నడిపించునుగాక.